నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. మీకు అందరికీ తెలిసిందే, మనకి మన ఛానల్‌లో సబ్స్క్రైబర్స్ అవ్వచ్చు, అలాగే వ్యూవర్స్ అవ్వచ్చు. మనకి కామెంట్ సెక్షన్‌లో వాళ్ళ వాళ్ళ తాలూకా ప్రాబ్లమ్స్ కామెంట్ సెక్షన్‌లో పెట్టడం, వాటికి మనం సమాధానం చెప్పడం జరుగుతుంది. అలాగే ఈరోజు మేషరాశి వాళ్ళు అడిగినటువంటి ప్రశ్నకి కూడా ఈరోజు మనం చక్కగా సమాధానం చెప్పుకుందాం. అలాగే మేషరాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు మనం చూసుకున్నట్లయితే అశ్విని 1, 2, 3, 4 పాదాలు, భరణి 1, 2, 3, 4 పాదాలు, అలాగే కృత్తిక 1వ పాదం మనకి మేషరాశి కిందకు వస్తుంది. అలాగే మేషరాశి వాళ్ళు అడిగినటువంటి ప్రశ్నకి మనం ముందుగా సమాధానం చెప్పుకుందాం. అలాగే వాళ్ళు అడిగిన ప్రశ్న కూడా తెలుసుకునే ముందుగా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ సెక్షన్‌లో జై శ్రీరామ్ అని రాయడం మర్చిపోకండి. అలాగే దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని మంచి మంచి విషయాలు మేము మేషరాశి వాళ్ళకి ఉపయోగపడేటువంటి అనేక విషయాలు మనం చాలా చక్కగా తెలుసుకుందాం. అలాగే వాళ్ళు మేషరాశి వాళ్ళు అడిగినటువంటి ప్రశ్న ఏంటంటే, మనకి చిన్నప్పటి నుంచి చూసుకున్నట్టు పిల్లల విషయంలోని, అలాగే 3 సంవత్సరాల నుంచి 6 సంవత్సరాలు అవ్వచ్చు, 4 సంవత్సరాలు, 5, 6, 7, 8, 9, 10 సంవత్సరాల దాకా వచ్చేటువంటి పిల్లలకి వాళ్ళు ఎక్కువ మంది అడుగుతున్నటువంటి ప్రశ్న, పిల్లలు చదువులో ముందు ఉండలేకపోతున్నారు, లేదంటే పిల్లలు ఎంత చదివినా సరే జ్ఞాపక శక్తి ఉండటం లేదు. అలాగే మేము ఎంత ప్రయత్నిస్తున్నాము, మనం ఎంత చెప్పినా సరే వాళ్ళకి అంటే మెమొరీ పవర్ అనేది వాళ్ళు అప్పటికప్పుడు చదువుతున్నారు, మాకు అప్పచెప్తున్నారు, కానీ వెంటనే వాళ్ళు మర్చిపోతున్నారు. మళ్ళీ మనం చెప్పమనేసరికల్లా వాళ్ళు చెప్పలేకపోతున్నారు అంటున్నారు. అందుకంటే మనం మరీ ముఖ్యంగా ఈ 3 సంవత్సరాల నుంచి ఎందుకన్నామంటే చాలామంది ఈ 4, 5 సంవత్సరాల నుంచి కూడా పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేయడం, లేదంటే అక్కడి నుంచి వాళ్ళకి అన్ని కూడా ఇంగ్లీష్ మీడియంలోనే నర్సరీ దగ్గర నుంచి వాళ్ళకి అన్ని చెప్పడం కూడా జరుగుతుంది. అందరికంటే ఇప్పుడు ఉన్నటువంటి ప్రపంచంలోనే పోటీతత్వం అనేది ఎక్కువగా పెరిగిపోవడం వల్ల పిల్లల విషయంలోని తల్లిదండ్రులు చాలా అంటే మా పిల్లలు బాగా చదువుతున్నారంటే మా పిల్లలు బాగా చదవటం లేదు అనేది కొంచెం ఇబ్బందులు పాలవుతున్నారు. అలాంటి వాళ్ళు కూడా మనకి చాలా అడుగుతున్నారు. అంటే మరీ ముఖ్యంగా first class, second class, third class నుంచి కూడా పిల్లలు చదువుతున్నారు, కానీ మాకు వాళ్ళ జ్ఞాపక శక్తి చాలా తక్కువగా ఉంటుంది వాళ్ళకి. అంటే మేము పూజలు ఏవైనా చెయ్యాలా, లేదంటే వాళ్ళకి జ్ఞాపక శక్తి పెంపొందించడానికి ఏవైనా పూజ ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు. వాళ్ళకి నేను మరీ మరీ చెప్తున్నాను, మీకు గత 2 రోజుల్లో రాబోతున్నటువంటి వినాయక చవితి రోజు, వాళ్ళకి 2 రోజుల్లో రాబోతున్నటువంటి వినాయక చవితి రోజు మనం పూజ చేసుకుంటాము. అలాగే పూజ చేసుకునేటప్పుడు ఒక ప్లేట్ నిండా కూడా బియ్యాన్ని వేసి ఆ బియ్యం మీద ఓం అని పిల్లల చేత దిద్దించండి. ఒకటే మన మనసులో కోరికని పిల్లలకి బాగా చదువు రావాలని చెప్పి మనం ఆ విఘ్నేశ్వరుడి చేత పిల్లల చేత దండం పెట్టించి బియ్యం మీద ఓం అనే ఒకే ఒక అక్షరం రాయించండి. రాయించిన తర్వాత మీరు ఆ బియ్యాన్ని బ్రాహ్మణుడికి కానీ లేదంటే మన కొల్లు పరాలిచేటువంటి బ్రాహ్మణుడికి మీరు దానం చేసినట్లయితే మాత్రం అది ఆ విషయంలోని అంటే మీకు ఆ పిల్లల చేత రాయించే భగవంతుడు రాయించడం వల్ల, ఎందుకంటే ఇప్పుడు వచ్చేటువంటి చవితి రోజు మీకు వినాయక చవితి రోజు ఆ పిల్లల చేత రాయించడం వల్ల చాలా అంటే విఘ్నాలు అన్నీ కూడా తొలగిపోయి పిల్లల చదువు మీద శ్రద్ధ అనేది చాలా బాగుంటుంది. జ్ఞాపక శక్తి, మెమొరీ పవర్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి ఈ ఒక్క పని చేసినట్లయితే మాత్రం మేషరాశి వాళ్ళకి ఈ పనిలో ఈ పిల్లల విషయంలో మీరు అడుగుతున్నటువంటి కామెంట్ సెక్షన్లో ఈ పిల్లల విషయంలోని చదువులోని ముందంజ వేస్తారు, జ్ఞాపకశక్తి బాగా పెరుగుతుంది. అలాగే ప్రతిరోజు కూడా పిల్లలకి ఆ విఘ్నేశ్వరుడికి దండం పెట్టించడం నేర్పించండి. అలాగే ఒక దీపం పెట్టించడం నేర్పించండి. అలాగే మీరు దీపం పెట్టి ఆ పిల్లల చేత వెలిగించడం కానీ, లేదంటే ఒక 2 అగరబత్తులు ఇచ్చి 2 పిల్లల చేత ఆ ధూపం ఇప్పించడం గాని ఇలాంటివి చేయడం వల్ల కూడా పిల్లల్లో భక్తి భావం పెరుగుతుంది. అలాగే వినాయకుని తాలూకు ఆశీస్సులు కూడా పిల్లల మీద ఎక్కువగా ఉంటాయి. చాలా చక్కగా ఉంటుంది కాబట్టి వాళ్ళ జీవితం అంతా కూడా హ్యాపీగా సుఖ సంతోషాలతోటి చాలా హ్యాపీగా చాలా అద్భుతంగా చదివే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. విఘ్నేశ్వరుడి తాలూకు ఆశీస్సులు కూడా ఎప్పుడు వాళ్ళ మీద ఉంటాయి. కాబట్టి మీరు ఈ వినాయక చవితి రోజుని ప్లేట్ నిండా కూడా, అంటే కొంచెం కొంచెం కాకుండా మనం భోజనం చేసేటువంటి ప్లేట్ ఎంతైతే ఉంటుందో ఆ ప్లేట్ నిండా కూడా మనం బియ్యం వేసి ఆ బియ్యం మీద ఓం అనేది మీరు ఒకసారైనా రాయించినా పర్వాలేదు, లేదంటే 2 సార్లు రాయించినా పర్వాలేదు, లేదంటే 3 సార్లు రాయించినా పర్వాలేదు. మీరు ఒళ్ళో కూర్చోబెట్టి ఆ పిల్లల చేత రాయించి ఓం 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 అని రాయించండి. ఓ 3-4 సార్లు రాయించినా పర్వాలేదు. రాయించిన తర్వాత బియ్యాన్ని బ్రాహ్మణుడికి దానం చేసినట్లయితే మాత్రం చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ ఉండే అవకాశాలు అయితే మాత్రం తప్పకుండా ఉన్నాయి. అలాగే ఇంకా మరిన్ని విషయాలు కామెంట్ సెక్షన్‌లో అడిగేటువంటి ప్రతి ప్రశ్న కూడా మన సమాధానాలు చాలా చక్కగా తెలుసుకుందాం. ఉంటానండి. Please subscribe my channel. Me Dilip.